హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. బీరకాయ కూర పాలతో ఎలా చేసుకోవాలో రుచికరంగా చూద్దాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇవేనండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇలా పొయ్యి మీద ఒక చక్క కళాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు మంచి నూనె యాడ్ చేసుకోవాలండి. కొంచెం అయితే సరిపోతుంది. నూనె కాగుతుంటుంది. ఈలోపు మీకు ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, ఫ్రెష్ కరివేపాకు, పాలు, మంచి నూనె, వెల్లుల్లి రెబ్బలు చక్కగా దంచి పెట్టుకున్నవి, కారం, ఉప్పు, అలాగే పసుపు, తాలింపు దినుసులు. ఇలా చక్కగా సర్ది పెట్టుకుంటే కూర త్వర త్వరగా అయిపోతుందండి నీట్గాను. ఇప్పుడు నూనె చక్కగా కాగిపోయింది. కాగిపోయిన నూనెలో మనం కొంచెం తాలింపు దినుసులు వేసుకుందాము. నేనైతే ఈ మూడే వాడతానండి. మీకు ఇష్టమైతే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి, బాగానే ఉంటుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వీటిని ఇట్లా వేపుకుంటూ ఉండాలి మనం. బీరకాయ కూర తిన్నన్న వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది కూర కూడాను. ఇప్పుడు తాలింపు దినుసులు వేగిపోయినాయి. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని చక్కగా ఇట్లా యాడ్ చేసుకోండి. ఇవి కూడా చక్కగా మగ్గితే సరిపోతుందండి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చి వేగాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం మనం. ఈ బీరకాయ ముక్కల్లో వాటర్ అంతా బాగా ఎగిరిపోయే వరకు మనం చక్కగా ఉడకబెట్టుకోవాలండి. ఇట్లా నూనెలోనే కొంచెం సాల్ట్, ఒక టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని చక్కగా కలిపెట్టేసేసుకోవాలి. చక్కగా ఈ బీరకాయల్లో ఉన్న వాటర్ అంతా చక్కగా వచ్చేసే వరకు మనం ఒక 10 మినిట్స్ ఇట్లా మూత పెట్టేసుకొని వెయిట్ చేద్దాము. 10 మినిట్స్ అయిపోయిందండి. చక్కగా మూత తీసి చూసుకుంటే ఇదిగోండి, ఇట్లా వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా పసుపు ఉప్పులో బాగా మగ్గి ఉన్నాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం, ఎక్కువ కారం వేసుకోకూడదండి. బీరకాయలోను, బెండకాయలోను, పొట్లకాయలోను, దోసకాయలోను, బెండకాయలోను, అంటే ఇలా కొన్ని జాతుల్లో ఎక్కువ కారం వేసుకుంటే కూరలో కారం ఎక్కువైపోయినట్లు అనిపిస్తుంది, టేస్ట్గా అనిపించదు, త్వరగా కారం ఎక్కువైపోద్ది అనమాట. అందుకని చూసి కొంచెంగా వేసుకోవాలి. కొంచెం ఒక 5 నిమిషాలు కారం కూడా మగ్గనిద్దాము. సరే, చక్కగా అన్నీ కలిసిపోయిన ఇంగ్రీడియంట్స్.
ఇప్పుడు మనము ఫ్లేవర్ కోసం పెట్టుకున్న, రుచి కోసము ఫ్లేవర్ కోసం పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకుందాం. ఇవి ముందే వేసేసుకుంటే కూరలకి అంత టేస్ట్ ఉండదండి, ఆ సువాసన రాదు. చక్కగా చివర్లో యాడ్ చేసుకుంటేనే మన కూరకి చక్కగా వీటి తాలూకా ఉన్న సువాసనలన్నీ మనకి అప్పుడు తినేటప్పుడు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఇలా కలిపి పెట్టేసుకొని చక్కగా ఇప్పుడే అసలైన స్పెషల్ ఇంగ్రీడియంటు మనకి పాలు, చిక్కటి పాలు ఒక గ్లాస్ తీసుకొని చక్కగా అలా పైన పోసేసుకోండి. ఈ పాలు పోస్తే కూర చాలా స్మూత్గాను అసలు తింటంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా వస్తుందండి. చక్కగా ఇట్లా కలిపి పెట్టుకుంటూ ఉండాలి కొంతసేపటి వరకు. మనం పాలు పోసినాక కలిపి పెట్టుకొని చక్కగా నీట్గా ఇట్లానే చక్కగా తిప్పుతూ ఉండాలండి, విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా ఇలా కొంచెం బాగా కలియబెట్టుకొని ఒక 5 మినిట్స్ మాత్రం మనం మూత పెట్టేసేసి వదిలేద్దాము. చక్కగా నూనె అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇట్లా మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న నూనె అంచులకు వచ్చేస్తుంది చూడండి. నూనె అంతా ఇట్లా బయటకు వచ్చేసింది కదా, కూర అయిపోయినట్లేనండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇవాళ మనందరి కోసం ఒక మంచి మాట. ఇతరుల సంతోషం మనం కోరుకుంటే మన సంతోషం భగవంతుడు కోరుకుంటాడండి. ఇదే ఈరోజు మంచి మాట.